ముక్కు అక్కడ చూడు.
స్టార్ట్ చేద్దామా? స్వాగతం చెప్తున్నాము. ఓకే, గోమాతకి స్వాగతం.
నినాదలి బాబు, గోమాతకి జై.
వేయండి నాన్న.
నిదానంగా
జై.
అది తినమ్మా.
ఏ దాని కుక్కను పక్క రామ్మా, ఏ పక్క రమ్మా కుక్కని. నానా తగులుతుందమ్మా నా వాళ్ళ పక్క రమ్మన్నా.
కుక్క కుక్క దూరం నాన్న, భయపడుతుంది.
పట్టు ముక్కో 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 బెడ్ ముక్కోండి, ముక్కో ముక్కో బెడ్ ముక్కో.
మండలి కన్నా
ఏడయా ఏముంది
కొంచెం గిల్లి చెక్కలు ఆడే
చక్కగా ఏం లేదునా, ఇప్పుడు పిల్లల్ని చూస్తుంది కదా, దానికి దిక్కుదల్లా
నడుము మీద కొద్దిగా ఇదో
ఇంతమంది ఎందుకు ఉన్నారా?
ప్లేస్ మారింది కదా, ఎప్పుడు మేము ఓటుతాను ఉండే వాళ్ళము ఇంత దూరం వచ్చినామని నాకు కన్ఫ్యూజ్.
కన్ఫ్యూజన్.
చేయబెట్టుకో ఇట్లా
పెట్టుకోనన్నా, ఇది నీ ఫోటో డైరీలో పెడతాము.
నాకు కొమ్మ కుట్టేద్దామా?
తీస్తారా
జై.
దూరం కంటికి తగిలిచ్చేసావు. ఒక అడుగు వెనక్కి ఆడుందో చూసుకో.
చేసాం.
గో మాతాకి గో మాతాకి గో మాతాకి.
జై జై. ఇక్కడ
ఇక్కడ దాకా ఇట్లా మగ మీద
చల్లండి
చల్లండి. చేత్తో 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 అలా మనం చల్లుతాము.
చేతులు.
వెరీ చల్లగా ఉంది. వెరీ గుడ్. మెల్లగా మెల్లగా. హలో,
వదిలే వస్తే ఎట్లుంటుంది చెప్పు.
ఆ, బెదురు బెదురు.
మనం ఒక నోరు మనం చెప్తాం, దానికి ఏం తెలుస్తుంది? మనిషి నమ్మిన వదిలేసినామని అవి వీధిలో ఉంటాయి. ఏయ్ నువ్వా
పెద్ద అయిపోక బట్టి చెప్పు.
నా ఫ్లాగ్ విండో చూసినాను సార్.
ఆ, ఆ, అదే. ఆ.
ఉంటున్నావా?
భయం దానికి అంతే.
ఈ జనాలను చూసి
మాస్టర్ మాట్లాడతారా?
ఆ?
సందేశం ఇస్తారా?
బెత్తరపోతాను అంతే.
ఈరోజు మాస్టర్ మీరు అందరూ కూడా అభిప్రాయంతో ఈరోజు మహిళా దినోత్సవం ప్రత్యేకంగా ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి ఒక మహిళ అంటే ఒక మాతని మాత గురుకులం తీసుకురావాలనేటువంటి సంకల్పంతో ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా మహనీష బర్త్డే సందర్భంగా ఇక్కడ వచ్చి ఈ గోమాతని ఇక్కడ అందుబాటులో పెట్టాం. ఎవరైనా కానీ పూజ చేయాలను ఆవు పూజ చేయాలనుకున్న వాళ్ళు, గోమాతకు పూజ చేయాలనుకున్న వాళ్ళు మాధవ గురుకులంలో ఉన్నటువంటి ఇక్కడ వచ్చి పూజించవచ్చు. గోవే సకల సౌభాగ్యాలకు మూలం కాబట్టి గోవును అందరూ పూజించాలా. గోవు సర్వ అంటే గోవులోనే అన్ని రకాల దేవతలు కూడా ఉంటారు కాబట్టి గోమాతను మన అందరం కూడా పూజించి గోమాత యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి ఇక్కడ గో మాధవ గురుకులం మనందరికీ తెలుసు.
మరిపోయిందండి.
ఇక్కడ ఉన్నటువంటి బా పిల్లలందరికీ ఈ యొక్క పాలు తాగి మంచి ఆరోగ్యం రావాలనేటువంటి సంకల్పంతో ఇక్కడ ఈ ఆవును కూడా ఇక్కడ ఉంచడం జరిగింది లక్ష్మీనారాయణ సహకారంతో. మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి, ఈ గోమాతను చక్కగా చూసుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్ మాత. ఇప్పుడు దీనికి సంబంధించి విశ్వం మాస్టర్ మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయం దేవి సామం పాతు సరస్వతి భగవతి భారతి భూదేవి భారతి.
తెలుగులో కల్చర్ ఎక్కువ. ఆహా. మళ్ళీ ఇంటికాడ ఆడుంటే ఆడే ఉంటుంది.
శతమానం భవతి శతాయు పురుషే
శతమానం
వద్దు, అది వచ్చింది కొత్త కాదు వచ్చాను.
జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే అని.
అనీషాకి జన్మదిన శుభాకాంక్షలు.
ఆ మాటలు పెట్టద్దునా?
ఆ.
ఇప్పుడు
అట్లే ఉంది లేడా, గడ్డి నీళ్ళు పడితే గమ్మున ఉంటుంది. గడ్డి నీళ్ళు పడితే ఆడిపోతుంది మళ్ళీ.
ముందుకు రా తారక్, ఇక్కడికి రా.
అట్లే ఉంది లేడా, నేనే కట్టేస్తాను. గడ్డి నీళ్ళు పెట్టు పడితే.
జై హో గోమాత, జై హో గోమాత, జై హో గోమాత.
మంచిగా.
తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ తల్లి స్థానం ఒక గోమాతకి మనం ఇస్తున్నాం. కనుక అలాంటి గోమాత మాధవ గురుకులంలో ఉండడం మీ అందరికీ అలాగే ఈ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతో శ్రేయస్కరం.
హలో, ఏ ఈడున్నా స్కూల్ కాడ. ఏమే
చాలా రోజులుగా మనం మంచి పాలు కానీ మంచి ఆహారం కానీ తీసుకోవడానికి బయట పరిస్థితులు అనుకూలంగా లేవు.
వస్తున్నా వస్తాను, ఓ పది నిమిషాలు ఉండండి, వస్తున్నా.
అందులోనూ ముఖ్యంగా మన మాధవ గురుకులానికి ఆ అవకాశం ఉండాలని సంకల్పం చేశాం. Natural farming and living community ఒక కమ్యూనిటీగా ఏర్పడి మనమందరం ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రకృతి వ్యవసాయ విధానంలో మంచి ఆహారాన్ని సేకరించాలి, అందరికీ మంచి ఆహారాన్ని అందించాలన్న సదుద్దేశంతో చేస్తున్నాం. అలాగే పిల్లలకి మంచి ఆహారం అంటే పాలే కదా, సో ఆ పాలు అందరికీ అందాలి. అది కూడా దేశవాళీ ఆవు పాలు పిల్లలకి అందించాలి. అది మన మాధవ గురుకులం నుంచే మొదలు పెట్టాలన్న సదుద్దేశంతో ఇక్కడ మొదలు పెట్టాం. సో ఈ ఆవు వల్ల అంటే గోమాత యొక్క పాలని స్వీ మనం ఆహారంగా తీసుకోవడం వల్ల మన రోగ నిరోధక శక్తి కానీ, అలాగే మన జ్ఞాపక శక్తి కానీ, అలాగే మన మెమరీలో అంటే మన మన మైండ్లో న్యూరాన్స్ యొక్క యాక్టివిటీ కానీ అన్నీ మార్పులు జరుగుతాయి.
ఏ పడతాయి.
అంత శక్తివంతమైనది దేశవాళీ యొక్క ఆవు పాలు. కనుక గోమాత మనతో పాటు ఉంటే మనకి ఏం అవసరమో గోమాతకు తెలుస్తుంది. మనల్ని చక్కగా తల్లి ఎలా సంరక్షిస్తుందో ఆ విధంగా గోమాత సంరక్షిస్తుంది. గోమయే వసతి లక్ష్మి అన్నారు. గోమయంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందండి. ఒక్క లక్ష్మీయే కాదు, సకల దేవతలు గోమాతలో ఉంటారు. అందుకే అంత ప్రాధాన్యత గోమాతకి ఇవ్వడం జరిగింది. కనుక అలాంటి మాత మనతో పాటు అందులోనూ మన మాధవ గురుకులంలో ఉండడం అనేది నిజంగా మనం ఒక మంచి కార్యక్రమం చేసామన్న సంతృప్తి మాకు కలిగింది. మా కమ్యూనిటీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ అవకాశం మా కమ్యూనిటీకి ఈ ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.